Divine Sign, దైవ సంకేతం, శనివారం మే 24, 2025. దేవుని నుండి ఒక సూచన. మత్తయి 15:6. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు. ఈనాటి దైవాంశము పారంపర్యాచారము. యెషయా 29:13. ప్రభువు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవ విధులను బట్టి వారు నేర్చుకొనినవి. నేటి క్రైస్తవులలో దేవుని వాక్యం మరియు దేవుని ఎడల సరి అయిన ఆసక్తి కలిగి లేకుండడం మనం గమనిస్తున్నాం. కారణాలు అనేకం కావచ్చు. సామాజిక మాధ్యమాలలో మునిగిపోయి కనీసం వాక్యం చదవలేని, ప్రార్థన చేయలేని పరిస్థితులలో ఉండడం, ఇల్లు, ఆఫీసు, లోకపరమైన వ్యవహారాలలో మునిగిపోయి దేవునిపై ప్రేమ, శ్రద్ధ కనుపరచలేని మరియు దేవునితో సంబంధం కలిగి లేని పరిస్థితులలోనికి నెట్టివేయబడడం వంటివి. వాక్యంలోని మూలార్థాలు, భావాల గురించి సరి అయిన అవగాహన లేకపోవడం. ఎందుకంటే దీనికి కారణం అవగాహన లేని దైవజనులు తప్పు త్రోవలో వీరిని నడిపించడం. ప్రార్థన, వాక్య పఠనం, వివిధ బైబిల్ అంశాల పట్ల సరి అయిన అవగాహన లేకుండా క్రైస్తవ జీవితం కలిగి ఉండడం. సంఘ క్షేమము కొరకైన సరి అయిన అవగాహన, బాధ్యత కలిగి లేకపోవడం. దేవునికి చెందవలసిన మహిమను సంఘ పెద్దలు దోచుకోవడం. లక్షలు కోట్లలో ఆర్జించే సంఘాలు సంఘ పెద్దలను బట్టి ఈ విధమైన కొరత ఏర్పడడం. చర్చి స్థలాలను పుణ్యక్షేత్రాలుగా మార్చివేయడం. స్వస్థతల పేరట విపరీతమైన మోసాలు, వెకిలి చేష్టలు చేస్తూ ఉండడం. కులం పేరుతో సంఘాలు విడిపోవడం. మూఢ నమ్మకాలను ప్రోత్సహించుతూ ఉండడం. సంఘాలలో రాజకీయం చేయడం. చర్చి ఆస్తులను అన్యాక్రాంతం చేయడం. ముఖ్యంగా కుటుంబ నేపథ్య ప్రాధాన్యత కలిగి ఉన్న సంఘాల వలన మనం ఆత్మీయంగా వెనుకబడే పరిస్థితులలోనికి నెట్టబడుతున్నాం. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కొలస్సీ 2:8. ఆయనను అనగా క్రీస్తును అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈలోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవు వాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి.
దేవుడు మనల దీవించి మనుష్యుల పారంపర్యాచారములను దూరపరచి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత చెరపట్టబడకుండా మనలను కాపాడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, పెదవులతో నోటి మాటలతో మాత్రమే నిన్ను ఘనపరచువారిగా మేముండక మా హృదయములను నీ తట్టు త్రిప్పి ఈ లోక సంబంధమైన పారంపర్యాచారములను వదిలి మమ్మును చెరపట్టుకొని పోవు వారి నుండి విడుదల పొందుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.